Hi friends, welcome back to Sandy Kanna and vlogs. మీలో ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఊరికి పోతుంటే ముంతలాగా కూర్చున్నాడు చూడండి.
మమ్మీ పోవద్దే, చీర తీసేయవే ప్లీజే, నీకు దండం పెడతా. తీవే మమ్మీ, చీర వద్దు, నువ్వు చీర కట్టుకుంటే నాకు బోకు మండుద్ది, తీసేయి వద్దు, తీసేయి మమ్మీ ప్లీజ్ మమ్మీ, సంచిట్టివ్వు. అయినా నువ్వు ఏ ఊరు పోతావే నన్ను వదిలిపెట్టి? నువ్వెందుకు పోతున్నావు? లే, నీకు నిద్ర వస్తుంది. ఫ్రెండ్స్, ఈ సంచి మీద పండుకుంటే మమ్మీ బోదుగా, అందుకే. అదేంటో మమ్మీ మీద ఎంత పోట్లాడినా మమ్మీ ఊరి పోతుందంటే అసలు బో దిగులండి నాకు. మమ్మీ పాబాకువే. ఓయమ్మ మళ్ళీ రెడీ అవుతుంది. చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, బాగా చెప్పు.
ఊరి బాటం నయ్య
వద్దులే మమ్మీ. మమ్మీ డబ్బు చాట ఆడుకుందాం. మమ్మీ బుచ్చి బుచ్చి. హరిని అమ్మ మళ్ళీ పోవాలనుకుంటుంది నీ అమ్మ. పోబాకవే నల్ల మొక్కపుదానా, నిన్నెవడు బొమ్మంటున్నాడే? ఎందుకే పోతున్నావు? ఇవ్వు సంచి ఇవ్వు. నువ్వు నువ్వు ఏషాలు ఎందుకు పోతున్నావే నువ్వు? నిన్ను నేను పొమ్మంటేనే కదా నువ్వు పోయేది. పోవద్దు, చీర తీసేయి ముందు, నైట్ వేసుకోపో. దా బెడ్రూమ్లో పోదాంరా. వద్దు, నిన్ను నేను నమ్మను మమ్మీ, వద్దు మమ్మీ ప్లీజ్ మమ్మీ, పోబాకు మమ్మీ, నేను ఉండలేనురా నువ్వు పోతే. మమ్మీలో దా
మెక్కోళ్ళు ఉంటే చాలు, నేను అక్కర్లేదు లేపో, ఏమొద్దులే.
చూడు కష్టపడి ఎక్కాడు, ఎక్కలేక ఎక్కలేక.
ఓకే. ఏందో చెప్పు. ఏంటంట పోతున్నా, మంచోడు కాదు లే.
సంచివు ముందు నువ్వు, దీంట్లో డబ్బులు ఉంటాయి, సంచివు. యాడికే నువ్వు పోయేది మమ్మీ దానా, నన్ను వదిలిపెట్టి? రా లోపల రా, బెడ్రూమ్లోకి రా. పనికి మళ్ళీ నన్ను పడుకో పడుకో. నల్ల మొక్కపుదానా నువ్వు నీ వేషాలు ఎక్కడ పోతావు నన్ను వదిలిపెట్టి? మమ్మీ నువ్వు లేకపోతే నేను ఉండలేను, ముందు సంచి ఇవ్వు.
ఓకే ఫ్రెండ్స్, నేను ఊరికి పోవట్లేదు, విరమించుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడే కదే పోను విరమించుకుంటున్నానని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఏడుస్తుంది. దొంగదే దొంగ ఏడుపు ఏడుస్తుంది. ఏ మమ్మీ ఏడవాకు నువ్వు, నీ దొంగ ఏడుపు. లే నీ అవ్వ, ఎందుకే ఏడుతావు? బర్రె తిన్నట్టు తిని గొంతు పల్లెముడు ఏడుస్తుంది. ఉట్టిదే ఫ్రెండ్స్, దొంగది మమ్మీది.
నేను ఉండలేను ఫ్రెండ్స్, ఈ తలనొప్పికి ఆగడాలకి నా ఇంట్లో ఉండాలని లేదు నాకు, పోతున్నాను. బాయ్.
వావ్.
నేను రాను, నేను రాను, నేను రాను.
వద్దు, అసలు వద్దులే, వద్దు వద్దు. వెళ్ళు వెళ్ళు. ఎందుకు చేస్తామా?
వద్దులే మమ్మీ, మనం మనము ఎన్నో అనుకుంటా అన్నిటికీ ఫీల్ అవ్వకూడదురా. వద్దురా, నీకు ఎలాగూ సిగ్గు లేదు, నాకన్నా సిగ్గుందా? సంచిట్టి పొద్దుగుకులు నిన్ను నేను ఏడ బతిమలాడాను. పో, నువ్వు పోయే మాట అయితే పో. ఈ సంచిలో డబ్బులు బొబ్బులు ఏమైనా దేశపోతాయి. అమ్మే నువ్వు ఖాళీ అమ్మే, పిల్ల బచ్చేదాన్ని మమ్మీ ఊరికి పోయిద్దని దిగులే లేదు. ఫ్రెండ్స్ ఇంకెట్ట పోయిద్దో చూడండి, ఈ సంచిలోనే ఉంటాయి డబ్బులు ఉంటే. ఆమెకు ఛార్జీ పది రూపాయలే లేండి వాళ్ళ ఊరు ఎక్కడే. ఆయ్ అదిగో మళ్ళీ వచ్చింది. ఈ దెయ్యం యాడికి పోదండి, ఊరికే నన్ను బెదిరియటానికని అర్థమైంది. ఫ్రెండ్స్ మీలో కనుక మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దొంగ మొహంది బోగోడు దీన్ని ఇంకేం పోదు, నిద్రపోద్ది, అంతా యాక్షన్ వినబాకండి, మమ్మీ మాటలు ఏం నమ్మొద్దు. ఈ ఆడికి పోయి సావదు, నన్ను వదిలిపెట్టి క్షణం కూడా ఉండదు. ఓకే మరి బాయ్ పో.